హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం మార్చి 3, 2025 సంవత్సరంలో pandugalu మనకి ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు మంచి రోజులు ఉన్నాయో వాటి గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ముందుగా పాల్గొన మాసం అండి. ఈ పాల్గొన మాసం మనకి శనివారము రోజున వస్తుంది. పాల్గొన మాసం 1వ తేదీ నుండి 29వ తేదీ వరకు మనకి మొత్తం పాల్గొన మాసం ఉంటుందండి. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణ వసంత ఋతువు పాల్గొన మాసం అండి. ఇది మనకి 29వ డేట్ వరకు అయితే వస్తుంది. మనం ఇందులో తిథులు, నక్షత్రాలు వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా 1వ తేదీ రోజు మనకి తిథి విధియ తిథి అండి. నక్షత్రం ఉత్తర భాద్ర నక్షత్రం అండి. ఇక్కడ మనకి శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయండి. అలాగే చంద్రోదయం కూడా అండి. ఈ రోజైతే మంచి రోజేనండి. తర్వాత 2 March 2025 తిథి తదియా తిథి అండి. నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రం అండి. ఇక్కడ ముస్లిం సోదరులకు రంజాన్ నెల ప్రారంభమవుతుంది. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు మనకి బారసాల, అద్దె ఇల్లు మార్చడానికి, గృహ ప్రవేశానికి, పెళ్లి చూపులకు ఇలాంటి వాటికైతే మంచి రోజేనండి. మార్చి 3, 2025 ఈరోజు మనకి తిథి చవితి తిథి అండి. నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రోజైతే మనకు ఓన్లీ గృహ ప్రవేశానికి మాత్రమే మంచి ముహూర్తం అయితే ఉందండి. ఈరోజు చతుర్థి వ్రతం, సోమవార వ్రతం, పుత్ర గణపతి వ్రతం ఇలాంటివి మనకి ఈరోజు ఉన్నాయండి. తర్వాత March 3, 2025 మంగళవారం రోజు తిథి పంచమి తిథి అండి. నక్షత్రం అశ్విని నక్షత్రం అండి. ఈరోజు పూర్వభద్ర కార్తె అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. తర్వాత 5 March 2025 తిథి షష్ఠి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు స్కంద షష్ఠి అండి. తర్వాత March 6, 2025 గురువారం రోజు తిథి సప్తమి తిథి, నక్షత్రం రోహిణి నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. 4, 5, 6 ఈ రోజుల్లో అన్నప్రాసన్న, గృహ ప్రవేశము, నూతన ఇల్లు కట్టుటకు, ఆరంభించుటకు, పెళ్లి చూపులకు, అద్దె ఇల్లు మార్చుటకు, గృహాన్ని ఆరంభించుటకు, ఉద్యోగంలో చేరుటకు ఇలాంటి వాటికైతే మంచి ముహూర్తాలు ఈ 4, 5 డేట్లలో ఉన్నాయండి. తర్వాత 7 March 2025 శుక్రవారం రోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం అండి. ఈరోజు దుర్గాష్టమి వ్రతం చేసుకుంటారండి. ఈరోజైతే మంచి ముహూర్తాలు ఉన్నాయండి.
తర్వాత March 8, 2025 శనివారం రోజు తిథి నవమి తిథి అండి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రము. ఈరోజు శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అయితే ముగుస్తాయండి. ఇక్కడ మనకి మంచి రోజే ఉందండి. ఈరోజు ఓన్లీ గృహప్రవేశానికి మాత్రమే మంచి రోజు ఉందండి. తర్వాత March 9, 2025 ఆదివారం రోజు దశమి తిథి, నక్షత్రము పూర్వాసు నక్షత్రం అండి. ఈరోజు మనకి మంచి రోజేనండి. ఈరోజు కూడా ఒక గృహ ప్రవేశానికి మాత్రమే మంచి రోజు ఉందండి. తర్వాత March 10, 2025 తిథి ఏకాదశి, నక్షత్రం పుణ్యమి నక్షత్రము. ఈరోజు సర్వేశం ఏకాదశి అండి. ఇది తిరుమల వారి తెప్పోత్సవం ఇప్పటి నుండి ప్రారంభమవుతుంది. అలాగే గోల్కొండ తీర్థము కూడా ప్రారంభమవుతుందండి. తర్వాత March 2025 11 మంగళవారం రోజు తిథి ద్వాదశి తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రము. 9, 10, 11 ఈ 3 రోజుల్లో మనకి అన్నప్రాసన్న, బారసాల, అద్దె ఇల్లు మారడానికి, ఉద్యోగంలో చేరడానికి, నూతన గృహాన్ని ఆరంభించడానికి ఇలా అన్నిటికీ మనకి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి ప్రాదోష వ్రతం కూడా ఉంటుందండి దీంట్లో. తర్వాత March 2025 బుధవారం రోజు 12వ తేదీ త్రయోదశి తిథి అండి. నక్షత్రం ముఖ నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. తర్వాత March 2025 13 గురువారం రోజున తిథి చతుర్దశి తిథి, నక్షత్రం పుబ్బ నక్షత్రం అండి. ఈరోజు శ్రీ సత్యనారాయణ పూజ, పౌర్ణమి వ్రతం, హోలికా దహన్ అంటే కామదహనం చేస్తారండి. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహ కళ్యాణం కూడా జరుపుకుంటారండి. తర్వాత హోలీ పండుగ మనకి ఈరోజు వచ్చేసి March 2025 14 శుక్రవారం రోజైతే మనకి హోలీ పండుగ వస్తుంది. అలాగే తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి అవుతుంది. శ్రీ లక్ష్మీ జయంతి కూడా వస్తుంది. పౌర్ణమి, ఇక్కడ మీనా సంక్రమం కూడా వస్తుందండి. ఈరోజు మంచి రోజేనండి.
March 3, 2025 15వ తేదీ రోజు మనకి ఈరోజు తిథి బహుళ పాండ్యమి, నక్షత్రం ఉత్తర నక్షత్రం అండి. ఈరోజు స్వామి అయ్యప్ప జయంతి కూడా ఉంటుంది. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు మనకి అన్నప్రసన్న, బారసాల, అద్దె ఇల్లు మార్చడానికి, నూతన గృహాన్ని ఆరంభించడానికి మంచి రోజులైతే ఉన్నాయి. 13, 14, 15 ఈ రోజుల్లో మనము ఎలాంటి పనులైనా చేసుకోవచ్చండి. March 16, 2025 తిథి విదియా తిథి అండి. నక్షత్రం హస్త నక్షత్రము. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు పొట్టి శ్రీరాముల వారి జయంతి అండి. March 17 తిథి తదియ తిథి, నక్షత్రం చిత్తా నక్షత్రం అండి. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు సంకటహార చతుర్థి, ఉత్తర భద్ర కార్తె అండి. March 18, 2025 సంవత్సరంలో మనకి తిథి చవితి తిథి అండి. నక్షత్రం స్వాతి నక్షత్రము. ఈరోజు మంచి రోజేనండి. తర్వాత March 19 బుధవారం రోజు తిథి పంచమి తిథి అండి. నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈరోజు కూడా మంచి రోజేనండి. 17 రోజు రంగపంచమి అండి. March 20, 2025 గురువారం రోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం అండి. ఈరోజు అయితే మంచి రోజేనండి. March 21, 2025 శుక్రవారం రోజు తిథి సప్తమి తిథి అండి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. 19, 20, 21 ఈ రోజుల్లో బారసాల, అద్దె ఇల్లు మార్చడానికి, గృహ ప్రవేశానికి, గృహాన్ని ఆరంభించడానికి, ఉద్యోగంలో చేరడానికి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. March 22, 2025 శనివారం రోజు తిథి అష్టమి తిథి అండి. నక్షత్రం మూల నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు ఓన్లీ ఒక గృహ ప్రవేశానికి, పెళ్లి రోజు గృహప్రవేశానికి లేదు, పెళ్లి రోజులకి లేదండి. పెళ్లి ముహూర్తాలు అయితే లేవండి. కానీ రోజు March 23, 2025 ఆదివారం రోజు తిథి నవమి తిథి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. March 24, 2025 సోమవారం రోజు దశమి తిథి అండి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు మనకి పాపము శీతల సప్తమి అండి.
తర్వాత 2025 March 25 రోజు తిథి ఏకాదశి తిథి అండి. నక్షత్రం శ్రావణం నక్షత్రం అండి. ఈరోజు మనకి మంచి రోజే ఉందండి. ఈరోజు చైతన్య ప్రభు జయంతి అండి. ఈరోజైతే పాపమోచని ఏకాదశి అండి. ఈరోజైతే 23, 24 ఈ రోజుల్లో అయితే గృహప్రవేశానికి, పెళ్లి ముహూర్తాలకైతే మంచి ముహూర్తాలు లేవండి. March 26 గురువారం రోజు తిథి ద్వాదశి తిథి, నక్షత్రం ధనిష్ట నక్షత్రం అండి. ఈరోజు మంచి రోజు, కానీ గృహప్రవేశానికి, పెళ్లి ముహూర్తాలకు ఈరోజు కూడా మంచి ముహూర్తాలు అయితే లేవండి. ఈరోజు వైష్ణవ పాపమోచని ఏకాదశి అండి ఈరోజైతే. ఈరోజు తర్వాత 2025 March 27వ డేట్ రోజు గురువారం రోజున త్రయోదశి తిథి అండి. నక్షత్రం శతభిష నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు మాస శివరాత్రి అండి. ప్రదోష వ్రతం ఉంటుందండి ఈరోజు. March 28, 2025 శుక్రవారం రోజు తిథి చతుర్దశి తిథి అండి. నక్షత్రం పూర్వ భద్ర నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు ఎలాంటి పండుగలైనా జరుపుకోవచ్చండి. ఈరోజు March 2025 29వ డేటు రోజు మనకి పాల్గొన అమావాస్య అండి. ఈరోజు అమావాస్య, ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు కొత్త అమావాస్య అనేది ఉంటుంది. 30, 2025 ఆదివారం రోజు ఉగాది పండుగ అండి. ఈరోజు హిందూ సాంప్రదాయం ప్రకారము మనకి నూతన సంవత్సరాన్ని ప్రారంభించుకుంటామండి. ఈరోజు వసంత నవరాత్రి ప్రారంభమవుతుంది. అలాగే చంద్రోదయము, ఇందులో శ్రీ విశ్వాసు నామ సంవత్సరం కూడా ప్రారంభమవుతుంది. అంటే ఉగాది పండుగనేనండి. ఇది సూక్ష్మ చంద్రోదయం కూడా ఉంటుందండి దీంట్లో. తర్వాత ఈరోజు మంచి రోజేనండి. తరువాత March 31, 2025 తిథి విద్యా తిథి అండి. నక్షత్రం అశ్విని నక్షత్రం అండి. ఈరోజు రేవతి కార్తె మస్త జయంతి, సోమవార వ్రతము, అలాగే రంజాన్ పండుగ కూడా ఈరోజు అండి. మనకి ఈ వీడియో ద్వారా మనము అన్ని పండుగల గురించి, ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, వాటి తిథులు నక్షత్రాల గురించి అయితే మీరు తెలుసుకున్నారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.